నెల్లూరు నగరంలోని తొమ్మిది పదకొండు యాభై మూడవ డివిజన్లో ఆదివారం సాయంత్రం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ సుడికాలి పర్యటన చేశారు నెల్లూరు నగరంలోని తొమ్మిదవ డివిజన్లో రెండు పార్కులు పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఈఎల్ఎస్ఆర్ పార్కుల ప్రారంభానికి ముఖ్య అతిథిగా మంత్రి పొంగూరు నారాయణ పాల్గొని అధికారులు స్థానిక నాయకులు చిన్నారులతో కలిసి అట్టహాసంగా పార్కులను ప్రారంభించారు పార్కుల ప్రారంభానికి విచ్చేసిన మంత్రి నారాయణకు అడుగడుగున స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు పార్కులు ప్రారంభం అనంతరం పార్కుల్లో చిన్నారులతో మంత్రి నారాయణ కొంతసేపు సరదాగా గడిపారు అనంతరం వెంకటేశ్వరపురంలో ఎన్టీఆర్ సుజన స్రవంతి మంచినీటి ప్లాంట్ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్కులను అధునాతన వసతులతో ఆధునీకరించి వేసవి సెలవుల్లో చిన్నారులకు వంతులేని ఆనందాన్ని సొంతం చేశామన్నారు అల్లేపురంలో ఎన్నో ఏళ్లుగా ఉన్న లక్షల టన్నుల చెత్తను తొలగించి ఆ ప్రాంతాన్ని సుందర పార్కుగా అభివృద్ది చేస్తామన్నారు అలాగే దొంతాలి ప్రాంతంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామన్నారు నగర ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని తప్పనిసరిగా నెరవేరుస్తామన్నారు ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటం రెడ్డి మున్సిపల్ కమిషనర్ నందన్ ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు రోజు నెల్లూరులో రెండు పార్కులు చేశాం ఆ రెండు కూడా నెల్లూరు డివిజన్లో నెల్లూరులో ఎన్ని పార్కులు ఉన్నాయో అన్ని పార్కులు పూర్తి చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే అనేక లక్షలు చేసి అనేక పార్కులు బేకప్ చేశాం చేసాం కూడా మెజారిటీ పార్కులు పూర్తి చేసాం చక్కగా జిమ్ ఎక్విప్మెంట్ ప్రే ఎక్విప్మెంట్ కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం విరామం చేస్తుంది అంటే ఏదైనా ఒక జిమ్ ఎక్విప్మెంట్ చిడిపోతే దానికి బైనింగ్ పెట్టేశారు ప్లే ఎక్విప్మెంట్ ఏదైనా చిడిపోతే బైనింగ్ అసలు పిల్లలు చక్కగా ఆడుకుంటారు అసలు పిల్లలు చూస్తే ఎంత ఆనందంగా ఉంటుంది వాళ్ళ ఆనందానికి లేదు చక్క చక్కడే పార్కులు నెల్లూరులో ఉన్నాయి వాటి అన్ని డెవలప్ చేసేయచ్చు అందుకనే మరలా ప్రభుత్వ రాగానే అన్ని పార్కులు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న అన్ని పార్కులు చేస్తాం ఆల్రెడీ సిటీలో ఉన్న యాభై పార్కులు దాదాపు పార్క్ చేశాను దాదాపు కొందరు నలభై పార్సులు దాకా ఆపోతే ఎక్కిన ప్రతిరోజు అది చేస్తారు సార్ కంప్లీట్ అయిపోయిన రెండు ఇనాగ్రేషన్ని ఇవాళ తొమ్మిదవ డివిజన్లో రెండు పార్కులు చాలా చాలా చక్కగా చేశారు ఒక పిల్లలు పిల్లల ఆనందానికి అర్థం లేదు పిల్లల ఆనందానికి ఎందుకంటే వాళ్ళకి పెద్దవాళ్ళలాగా మనసులో ఒకటి బయటకుంటారు అందులో సెలవులు ఇచ్చిన ఇరవై మూడో తేదీ ఏప్రిల్ అధికారులకు అదే చెప్పాను నేను ఏప్రిల్ ఇరవై మూడు లోపల కాపీలన్నీ కంప్లీట్ చేయాలంటే నైంటీ పర్సెంట్ చేశారు అటు కమిస్టర్ గారిని ఇంజనీర్ని అందరినీ గ్రీన్ కాపీలు అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను నెల్లూరులో ఉన్న ప్రతి పాలకనీ కంప్లీట్ చేస్తాను అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ డివిజన్లో లెగసి లెగసి అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన చెత్త కుప్ప చెత్త కుప్ప అదేవిధంగా దొంతాల్లో గత పాతిక సంవత్సరాల నుంచి వచ్చిన చెత్తంతో అడేస్తున్నారు అది క్లీన్ చేయడానికి కంటెంట్ ఇచ్చాం చాలా వేగవంతంగా చేస్తున్నారు నెల్లూరులో ఏదైతే ఉందో అది అరవై ఐదు రోజుల లోపల అయిపోతుంది అరవై ఐదు రోజుల అక్కడ ఒక మంచి పార్క్ కానీ లేదా వాటర్ స్పోర్ట్స్ లాంటివి ఏర్పాటు చేయాలని అధికారులకి ఆదేశించాను వాళ్ళు దాన్ని స్టడీ చేస్తున్నారు ఒక వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ వస్తే పిల్లలకి చక్కగా తల్లిదండ్రులతో అక్కడ పనిచేయడానికి ఉంటుంది ఈ విధంగా వన్ బై వన్ నేను ఒకటి అందరికీ చెప్పేది ఎలక్షన్స్ ముందు ఏదైతే ప్రామిస్ చేసామో నూటికి నూరు పాలు నెల్లూరులో చేస్తాం రాష్ట్రం మొత్తం కూడా చేస్తాం అయితే ప్రజలకు ఓటింగ్ పట్టండి ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి స్లెక్ట్ చేసేసి పెయించు దానికి అసలు తీర్చాలా వడ్డీ తీర్చాలా ఆదాయం లేదు ఆదాయం ఎప్పుడు వస్తుంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తే ఉన్న ఇండస్ట్రీస్ అని వెళ్ళిపోయినాయి ఉన్నాయి వెళ్ళిపోయినాయి గత ముఖ్యమంత్రి నాయకుల యొక్క బాధ పడలేక వాళ్ళ అరాస్మెంట్ పడలేక వాళ్ళు వెళ్ళిపోయారు ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్ రాకుండా మన పిల్లల భవిష్యత్తు ఉండదు మన పిల్లల భవిష్యత్తు ఉండాలా యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు యువనాయకుడు లోకేష్ టోటల్గా కాన్సన్ట్రేషన్ అంతా చేస్తున్నారు ఎకనమిక్ గ్రోత్ రావాలని అందుకని నెల్లూరులో కూడా షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానిలో కొన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళందరితో కలెక్టర్ ప్రజా మాట్లాడుతున్నారు అది అయిపోతే అక్కడ మంచి ఒక ఇండస్ట్రీ సాఫ్ట్ ఇండస్ట్రీ నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఎంఎస్ఎంఈ మీరు చేసేదానికి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా లు ఇచ్చారు అయితే కొన్ని లీగల్ ఇష్యూస్ చిన్నవి ఉన్నాయి అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి అంటే కలెక్టర్ ప్రజ ప్రజాపతి చేస్తున్నారు అది కానీ పూర్తయితే దాదాపు యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి యువతకి యాభై వేల మందికి దీన్ని యాక్సెప్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను అందరికీ ఎవరు చెప్పేది ఎలక్షన్స్ ముందు అయితే మాట ఇచ్చామో జోమలల్లీ నగరం చేయడానికి యూజీడీ కానీ సంఘం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి ఇవన్నీ కూడా త్వరలో చేస్తాం కొద్దిగా ఓవీ పడ్డాల్ అందరికీ రిక్వెస్ట్ చేస్తాం అందరికీ నమస్కారం ఈరోజు మేమంతా మీ మంత్రి ఎవరే అంటే బౌగో నారాయణ గారు పురపాలక శాఖ మంత్రి అంటే ఈరోజు పిల్లల్లో ఆయన పేరు ఒక పార్కుల మంత్రిగా పేరు పడింది పార్కుల మంత్రిగా అంటే గతంలో ఏనాడు ఈ పిల్లలు ఆనందపడిన సందర్భం లేదు ఆనాడు పార్కులు లేవు అయితే ఈ పార్క్ ఒక చరిత్ర ఉంది ఈ పార్కులో రెండు వేల పదిహేడులో ఒకరు ఆక్రమించేసి ఒక బట్ట తెచ్చారు ఆనాడు పూన చంద్రరావు గారు తిరుపతి నాయుడు గారు వాళ్ళ మిత్రులంతా పెద్ద మనుషులంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా కూడా బాబురాయలందరూ కూడా మా దగ్గరికి వచ్చారు నారాయణ సార్ చెప్పి మున్సిపల్ ఆఫీస్ తరఫున కోర్టు వేయడం జరిగింది వాళ్ళు ఒక క్యాస్ట్ అంటూ వచ్చి అందరు రావడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్క్ ఇక్కడే కట్టి నిర్మిస్తాం అని గట్టిగా ఆ రోజు బాలాజీ వాళ్ళకి నిలబడి నారాయణ సార్ సహకారంతో తిరిగి వాళ్ళు ఇక్కడ నుంచి పని చేసి ఒక పార్క్ నిర్మించారని చెప్పి ఉన్నారు ఒకటి మీకు తెలియజేసేది రాజకీయాల్లో అపోజిషన్ ఉంటుంది అపోజిషన్ అయిన తర్వాత అధికారం ఉంటుంది అపోజిషన్ లో పనిచేసే వాళ్ళు అధికారంలో పనిచేసే వాళ్ళు ఉంటారు బాలాజీ గారు ఒక చెప్పిన తెలియజేశారు అదే రకంగా ఎప్పుడు కూడా రాజకీయాలు అనేది ఎన్నికల వరకే ఎన్నికలు అయిన తర్వాత మా నారాయణ గారు అటువంటి చూడరు అంత అభివృద్ధి చేయాలి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలి గతంలో ఉన్న మంత్రి ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు చూస్తే ఏ రోజు కూడా ఒక పార్కు కానీ వాటర్ ట్యాంక్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఏజీ తాకల ఏదో పాపం ఉన్నటువంటి ఈరోజు ఊడిపడ్డాడు మా మిసెస్ చూస్తుంది ఫోన్ చూసా ఉన్నటువంటి రెస్టేట్మెంట్ ఇచ్చేసాడు ఎవరికి అమ్మ మన ఆయన సంవత్సరం తర్వాత రావటం రావటం పార్టీ చేసుకుంటారు దేవుడి ప్రభాకర్ రెడ్డి గారు ప్రభా ప్రభాకర్ రెడ్డి గారు దోసుకునేది ఏంటండి ఆయన దోసుకుంటున్నా అంటే ప్రజలు చేకొడతారు అనిల్ గారు గుర్తుపెట్టుకోండి అంతేగాని ఎప్పుడు కూడా ఆయనకు పది మందికి పది ఊర్లకి పది జిల్లాలకి ఖర్చు పెట్టేటటువంటి మహానుభావుడు ఎవరు వేరు ప్రభాకర్ రెడ్డి గారు ఆయన విమర్శించి ఈరోజు సంవత్సరం తర్వాత దిగాడు ఆయన ఫ్లైట్ లైన్ చేయడం ఈరోజు ఉన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అటువంటి ఎవరు నమ్మరు నీ నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితులు నేను అని గారు ఇంకా మీరు రాజకీయాల నుంచి మీరు తప్పించుకో మీరు తప్పుకోవడం మంచిది నేను ఎప్పుడో చెప్పా ఇప్పుడు అది పూర్తయింది నెల్లూరు నుంచి నేను ఎక్కడ పంపించారు నరసరావుపేట పంపించారు నరసరావుపేట నుంచి మళ్ళీ మద్రాసుకి వెళ్ళిపోయాం ఉండేటువంటి ఈరోజు పడ్డా చూస్తుంది స్టేట్మెంట్ ఎందుకు నాయన ముందు ఆపేయి మా నారాయణ మీకు ఆ రోజు చెప్పా మా నారాయణ గారు చూసి నేర్చుకోండి కావాలంటే ఆయన దగ్గర మేము మాట్లాడతాం ఒక నెల రోజులు ఆయన దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకోండి బార్పులు ఎలా చేయాలి గ్రౌండ్ డ్రైనేజ్ ఎలా చేయాలి రోడ్లు ఎలా చేయాలి సైడ్ కాలాలు ఎలా చేయాలి ప్రజలకు ఎలా సేవ చేయాలి అనేది నారాయణ గారి దగ్గర తెలుసుకోమని చెప్పి అనేక సందర్భాల చెప్పా నారాయణ గారు తిట్టొద్దు నారాయణ అంటే దేవుడు అని అనేక సార్లు చెప్పా నా మాట ఎలా అందుకే ఏమైపోయాడో ఎవరికి తెలియదు ఎప్పుడు కూడా మరి ఉన్నప్పుడు ఒక పది పనులు చేస్తే ప్రజలు పది కాలాలు కూడా అనుకుంటారు ఈరోజు నారాయణ గారు చూడండి ఒక పార్టీ రహితంగా మహిళలు అందరూ వచ్చేసారు అదే రకంగా బ్రహ్మాండంగా ఇక్కడ కార్యకర్తలు పనిచేశారు మరియు బాలాజీ గారి నాయకత్వం వహించారు ఒక మంచి మంత్రి ఒక పార్కుల మంత్రి ఒక అభివృద్ధి మంత్రి ఒక పక్క నెల్లూరు జిల్లా చూడొచ్చు ఒక పక్క రాష్ట్రం చూస్తూ ఒక పక్క రాజధాని నిర్మాణానికి ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడేందుకు నిరంతరం కృషి చేస్తున్నటువంటి నారాయణ గారికి అందరం ఆశ్చర్యంగా మనం కోరుకుంటారు నెల్లూరు నగరంలో నారాయణ నారాయణ అంటే కార్యక్రమంతో వీధి వీధిలో మారుమోగుతూనే ఉంది మరి తొమ్మిదవ డీజుల్లో అయితే దాదాపు కోటి రూపాయలతో ఆరు పార్కుల్ని అందంగా పిల్లలకి ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఆహ్లాదకరంగా చేసినటువంటి మన ఎమ్మెల్యే గారిటువంటి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి మన నారాయణ సార్కి ప్రత్యేకంగా మన డివిజన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కంపుతో అల్లాడుతున్నటువంటి కంపోస్ట్ షార్డ్ ని కొన్ని కోట్ల రూపాయలతో దాన్ని క్లీన్ చేయించి ఆడైతే ఈ పార్క్లన్నీ ఒక ఎత్తే అయితే అక్కడ రాబోయే ఓటర్ వన్ టైప్ థీమ్ పార్కు బ్రహ్మాండగా నెల్లూరు నగరానికే మన కాదు నెల్లూరు నగరానికే తలమానికంగా రాబోతుంది అదేవిధంగా సార్ హామీ ఇచ్చినారు మన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడ కూడా మార్కెట్ యార్డ్ ని త్వరలో చేస్తామని చెప్పని గతంలో చెప్పున్నారు ఆ స్థలాన్ని కూడా పరిశీలించారు దాన్ని చేస్తారు అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా యాక్షన్ ఈ ప్రాంతంలో అనేక సైడ్ కాలువలు అయితే నిర్మించాల్సి ఉంది అవన్నీ కూడా దాదాపు తొమ్మిదవ డిజిల్ లో పదివేల ఏడు వందల ఎనభై ఒక్క మీటర్లు కాలవల సైట్లు అవసరం అయితే వాటన్నిటిని ఎస్టిమేషన్ చేసి సార్ ముందు పెట్టడం జరిగింది సార్ కూడా వాటికి ఆమోదం తెలిపి రెండు మూడు విడతలుగా ఇస్తాం బాలాజీ ఆ డివిజన్ లో ప్రతి ఒక్కటి కూడా ఒక్క సైడ్ కాలువ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పుకున్నారు ఇంకా కూడా ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు ఆ విజి ఏదైతే ఉందో అది చిన్నదిగా ఉంటే రోడ్లన్నీ వెరపగా ఉండే విజి చిన్నదిగా ఉంది దాన్ని కూడా ముప్పై లక్షలతో ఇస్టుస్ట్ చేస్తున్నాం దాన్ని త్వరలో చేయబోతున్నాం డివిజన్ రాబో రెండు మూడు సంవత్సరాల్లో ఈ డివిజన్లో ఏదైనా పని ఎత్తుక్కుని చేయాల్సిన పరిస్థితి అయితే ఈ డివిజన్ తీసుకొస్తాం అదేవిధంగా ఈ డివిజన్లో అటుబడుకుని అభివృద్ధి నారాయణ సార్ ఉన్నాడు మనకు ప్రతిదీ నారాయణ సార్తో పాటు అదేవిధంగా అన్న బృడా చైర్మన్ గారు ఉన్నారు అన్నతో కలిసి ప్రతిదీ కూడా ఈ డివిజన్ మొత్తాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటాం